హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ViralAmmayi. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగోవాలి, అందులో మేము కూడా ఉండాలి. ఈరోజు మన ఛానల్ వచ్చేసి పచ్చి రొయ్యల కర్రీ అయితే చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఎలా చేస్తున్నాను అనేది మన ఛానల్లోకి అయితే వెళ్ళి చూసేద్దాం. ఫస్ట్గా అయితే రొయ్యల్ని ఇలా శుభ్రంగా క్లీన్ అయితే చేసుకోవాలండి. మనం పొట్టు తీసేసిన తర్వాత ఆ రొయ్య మీద అయితే చిన్న ఘాటు కింద పెట్టేసి అందులో పేగు అనేది వస్తుందండి. ఇగో నేను తీస్తున్నాను కదా, అలాగా సన్న పేగు లాంటిది ఉంటుంది, అది కూడా మనం తీసేసుకోవాలండి. అలా తీసుకొని శుభ్రంగా అయితే ఇలా చేసేసుకున్నాను. పొట్టు చూసారా ఎంత వచ్చిందో, రొయ్యలు చూస్తేనేమో కనిపించట్లేదు. మనం పొట్టు తీయకముందు ఎక్కువగా కనిపించినాయి, పొట్టు తీసాకేమో రొయ్యలు ఎన్నో కనిపిస్తలేదు చూసారా. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు ఉప్పు వేసి శుభ్రంగా క్లీన్ అయితే చేసేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద మూగుడు పెట్టి ఆయిల్ వేసి ఆనియన్స్ వేసి వేగించుకోవాలి. ఆ తర్వాత 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. రొయ్యల కర్రీకి ఒక ఆనియన్స్ సరిపోతుందండి. పెద్ద ఆనియన్స్ ఒకటి కట్ చేసుకుంటే చాలు, ఎందుకంటే రొయ్యలు స్వీట్గా ఉంటాయి. ఇక మనం ఎక్కువ ఆనియన్స్ వేసామంటే ఇంకా తీగ అయిపోతుంది, అందుకని ఒక ఆనియన్స్ సరిపోద్ది. నేను ఒకటే కోసానండి పెద్దది. ఇలా వేగించుకున్న తర్వాత ఇప్పుడు మనం శుభ్రంగా కడుక్కున్న పచ్చి రొయ్యల్ని వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. చూసారా, రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఇలా బయటకు వచ్చేసి మగ్గుతున్నాయి. ఒకసారి అయితే కలిపేసుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో చిటికెడు పసుపు అలాగే 2 స్పూన్లు కారం వేసుకోవాలి. ఇలా కారం వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలాగైతే కలిపేసుకుందామండి. కలుపుకొని మూత అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మసాలా సరుకులు చెప్తాను. కొబ్బరికాయ, గసగసాలు, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు, అలాగే జీలకర్ర ఇవన్నీ వేసుకొని మనం మిక్సీ అయితే పట్టేసుకుందామండి. ఇప్పుడు రొయ్యల కర్రీలో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుందాము. ఎందుకంటే మనం ముందు కారం వేసుకున్నప్పుడు వాటర్ వేసుకోలేదు కదండి. అలాగే కొంచెంసేపు కారంతో మగ్గనిచ్చాము. ఇప్పుడు వాటర్ వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాము.
ఒకసారి
ఇప్పుడు ముందుగా మనం మసాలా సరుకులన్నీ మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో కొద్దిగా వేసుకుందామండి. నేను మొత్తం అంతా వేయట్లేదు. మొత్తం అంతా ఎందుకు వేయలేదంటే అండి, నా మిక్సీ గిన్నె పెద్దది కాబట్టి తక్కువ వేసుకుంటే అది నలగదు కాబట్టి ఎక్కువ వేసుకొని ఆడుకున్నాను. అందుకని నేను మొత్తం అంతా వేయలేదు. ఇప్పుడు అది మిగతాది ఇంకో గాజు గిన్నెలోకి వేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. మళ్ళీ కర్రీ వండినప్పుడు ఉపయోగిస్తానండి. ఆ మసాలా వచ్చేసి నాన్ వెజ్లోనే వాడాలని లేదండి, బంగాళదుంప కుర్మాలో కూడా వాడితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మొత్తం అంతా కలిపేసుకుందాము. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, దగ్గరికి పడిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని మూత పెట్టేసుకోవడమే. మీకు కర్రీ కనుక నచ్చితే కనుక కామెంట్ చేయండి ఎలా ఉందో. అలాగే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి
పేరు పేరున ధన్యవాదాలు.